రాజమహేంద్రవరం రూరల్ రాబోయే ఆగష్టు నెల 10, 11 తారీఖున జరగబోయే 31వ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ కాంపిటీషన్ ప్రారంభం కాబోతున్న సందర్భంగా రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆధ్వర్యంలో ఈరోజు వారి చేతుల మీదుగా బ్రోచర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ ఆగస్టు 10, 11వ తేదీలో రాజమండ్రి వై జంక్షన్ సమీపంలో ఉన్నటువంటి ఎస్కేవిటి డిగ్రీ కళాశాల ప్రాంగణంలో జరగబోయే స్టేట్ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ competitions రాష్ట్ర వ్యాప్తంగా 1500 మంది క్రీడాకారులు ఈ కాంపిటీషన్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకారం ఉండాలని ఆయన కోరారు. వివిధ ప్రాంతాల నుండి వస్తున్న క్రీడాకారులకు వసతి, భోజన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇటువంటి క్రీడలు ఎంతో మంది యువతకు అనేక ప్రభుత్వ కొలువుల్లో స్థానం సంపాదించారని, వారిని అందరినీ స్ఫూర్తిగా తీసుకొని యువత అనేక క్రీడల్లో పాల్గొని భావితరాలకు, రాష్ట్రానికి, దేశానికి ఆదర్శంగా నిలవాలని కోరారు. కావున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
Okay sir. Andhra Pradesh state kick boxing championship పోటీలు రాజమహేంద్రవరంలో జరగబోతున్నాయి. ఆగస్టు 10, 11వ తారీఖుల్లో ఎస్కేవిటి డిగ్రీ కాలేజ్ కాంప్లెక్స్లో వై జంక్షన్ దగ్గర జరగటానికి నిర్ణయం చేశారు. ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1500 మంది క్రీడాకారులు దీంట్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. దీని అందరూ సహకారం ఇవ్వాలి. ఆరోగ్య లక్ష్యాన్ని చేర్చేదానికి ఇది ఒక మార్గం. మంచి క్రీడాకారులను ప్రోత్సహించే అలవాటు రాజమహేంద్ర నగరానికి ఉంది. దీన్ని విజయవంతం చేయవలసిన అందరినీ కోరుకుంటూ ఇవాళ సోదరులు ఆందోని గారు, వారి మిత్ర బృందం అంతా కూడా దీన్ని భుజాన్ని మీద వేసుకుని కార్యక్రమం చేస్తున్నారు. అందరూ సహకరించండి, విజయవంతం చేద్దాం. క్రీడా కేంద్రంగా రాజమహేంద్రాన్ని మార్చడంలో మనందరం కూడా చేయి చేయగలుగుదామని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అంతా కూడా ఒక 1500 మంది క్రీడాకారులు పాల్గొంటారండి. అలాగే ఇది స్కూల్ గేమ్స్లో ఉంది, యూనివర్సిటీ గేమ్స్లో ఉంది. మన దగ్గర నేర్చుకున్న పిల్లలు చాలామంది యూనివర్సిటీలో మెడల్స్ సాధించారు. దీనికి ప్రభుత్వ సహకారం చాలా ఉందండి. స్పోర్ట్స్ కోటాలో ఉంది, మినిస్ట్రీ యూత్ అఫైర్స్లో కూడా దీనికి స్థానం ఉంది, సాయి అకాడమీలో ఛాన్స్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గేమ్ని నేర్చుకొని గేమ్ని డెవలప్ చేసుకుంటే ఇటు మీ ఎడ్యుకేషనల్గా, ఫిజికల్ కూడా మీ లైఫ్ చాలా బాగుంటుందని మేము ఆశిస్తూ ఈ 31వ స్టేట్ ఛాంపియన్షిప్ని కండక్ట్ చేస్తున్నామండి. Thank you sir.